మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల ఇరవై మూడో తేదీ అనగా మార్చి ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగున అత్యంత శక్తివంతమైన shani trayodashi వస్తుంది. శనిదేవుడికి అత్యంత ఇష్టమైన రోజు, అత్యంత దివ్యశక్తి ఈ రోజుకు ఉంటుంది. ఇలాంటి దివ్యమైన రోజు పొరపాటును కూడా అసలు ఈ పనులు చేయకూడదు. అలా చేస్తే శనిదేవుని ఆగ్రహానికి గురవుతారు. మరి ఎంతో శక్తివంతమైన ఈ రోజు ఎలాంటి పనులు చేయకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. శనిదేవుడికి ఎంతో ఇష్టమైన ఈ రోజు ప్రతి ఒక్కరూ ఈ ఒక్క పని చేస్తే శనిదేవుడు సంతోషించి కష్టాలన్నీ తీర్చి ఆర్థిక ఇబ్బందులను పోగొట్టి మీ జాతకాన్ని మార్చి మిమ్మల్ని కుబేరుల్ని చేస్తాడు. అదేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. త్రయోదశి తిథి శనివారం ఉన్న రోజున shani trayodashi అంటారు. శనిదేవుడు అంటే చాలామంది భయపడతారు. వాస్తవానికి శనిదేవుడు అమ్మా నాన్నల ప్రేమను చూపిస్తాడు. శనిదేవుడు నీతి, న్యాయం, ధర్మబద్ధతకు కట్టుబడి ఉంటాడు. శనిదేవునికి ఇష్టమైనవి చేస్తే శనిపీడ ఉన్నవారిని సైతం మంచి జీవితాన్ని ప్రసాదిస్తాడు. కానీ పొరపాటును కూడా శనిదేవుడికి ఆగ్రహం కలిగించే పనులు అసలు చేయకూడదు. మరీ ముఖ్యంగా shani trayodashi రోజు ఇలాంటి పనులకు దూరంగా ఉంటే చాలా మంచిది. లేకుంటే అది రాబోయే కాలంలో మన జీవితంపై తీవ్ర ప్రభావాన్ని చూపించవచ్చు. అవేంటో తెలుసుకుని జాగ్రత్త పడండి. shani trayodashi రోజు కొన్ని పనులకు దూరంగా ఉండాలి. అవేంటంటే, మనకు తొమ్మిది గ్రహాలు ఉన్నాయి. అందులో శనివారానికి అధిపతి శనిదేవుడు. ఈ రోజు చెక్కతో చేసిన ఫర్నిచర్ కొనకూడదు. వంకాయలు, నల్ల మిరియాలు ఈ రోజు కొనకూడదు. ఇలా చేస్తే శనిదేవుని ఆగ్రహంతో సమస్యలు వచ్చి పడతాయి. ఇంట్లో సంపద హరించుకుపోతుంది. ముఖ్యంగా ఉప్పును ఎవరికీ దానమివ్వరు. కానీ shani trayodashi రోజు శనివారం రోజు ఉప్పును ఎవరికైనా దానమివ్వచ్చు. ఈ రోజు ఇలా చేస్తే సమస్యలన్నీ తొలగిపోతాయి. కానీ శనివారం రోజు ఉప్పును మాత్రం కొనకూడదు. ఇలా ఈ రోజు ఉప్పును కొంటే ఆర్థిక సమస్యలు వస్తాయి. ఇక ఈ రోజు కొత్త వాహనాలు అస్సలు కొనకూడదు. అలానే ఇనప వస్తువులు అస్సలు కొనకూడదు. ఇలా కొంటే ప్రమాదాల బారిన పడతారట. ఇక మినప్పప్పు, వంట నూనె ఈ రోజు అస్సలు కొనకూడదు. కానీ వీటిని ఈ రోజు దానమిస్తే చాలా మంచిది. ఈ రోజు కాకులకు అన్నం పెడితే శనిదేవుడు సంతోషిస్తాడు. ఇక ఈ రోజు ఆవాలు, ఆవ నూనెను పొరపాటును కూడా తినకూడదు. అంతేకాదు, ఈ రోజు ఈ రెండింటినీ కొనకూడదు.
కానీ వీటిని ఈరోజు పేదలకు దానమివ్వటం చాలా మంచిది. ఇక ఈరోజు ఆవ నూనెను లేదా నువ్వుల నూనెను శని విగ్రహంపై పోసి అభిషేకం చేయటం చేస్తే చాలా మంచిది. ఇక ఈరోజు అతిగా మాట్లాడటం చేయకూడదు. మన నోటి నుండి కోపంలో అనకూడని మాటలు అనకుండా ఉండటం చాలా మంచిది. ఎందుకంటే ఈరోజు ఎవరైతే అనకూడని మాటలు అని ఒకరిని బాధిస్తారు వారు శనిదేవుని ఆగ్రహానికి గురై అష్టకష్టాలు పాలవుతారు. అందుకే shani trayodashi రోజు అవసరానికి తగ్గట్లు తక్కువగా మాట్లాడటం మంచిది. ఈ రోజు ఎవరితో కూడా వాదనకు దిగకూడదు. అది పరమ దరిద్రం. శనిదేవుని ఆగ్రహానికి గురవుతారు. ఈ రోజు ఎవరైతే తమ తల్లిదండ్రులకు పాదాభి నమస్కారం చేస్తారు వారి జీవితంలో శనిదేవుడు ఉత్తమ ఫలితాలు కలిగిస్తాడు. ఈ రోజు ఆకలితో ఉన్నవారికి, పశుపక్షాదులకు ఆహారం పెడితే శనిదేవుని అనుగ్రహంతో సకల శుభాలు కలుగుతాయి. ఇక ఈ రోజు ఎవరైతే వీలైనన్ని సార్లు ఈ మంత్రం జపిస్తారు అంటే నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అనే శ్లోకాన్ని జపిస్తారు. వారికి ఎటువంటి కష్టాలు లేకుండా సుఖవంతమైన జీవనాన్ని ఆ శనిదేవుడు కలిగిస్తాడు. శనివారం త్రయోదశి కలిసి వస్తే దానిని shani trayodashi అని పిలుస్తారు. shani trayodashi శనికి చాలా ఇష్టమైన రోజు. ఈ రోజు నువ్వుల నూనెతో శనికి తైలాభిషేకం చేస్తే చాలా మంచిది. శని దోషాలన్నీ తొలగిపోతాయి. అలా కుదరకపోతే దేవాలయంలో జమ్మి చెట్టు ఉంటే జమ్మి చెట్టు ఆకు తీసుకొని ఆ జమ్మి చెట్టు ఆకు మీద ఉప్పు రాయాలి. ఉప్పు రాసిన జమ్మి ఆకు నవగ్రహ ఆలయంలో శని విగ్రహం దగ్గర ఉంచి నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే శని బాధలు, శనిపీడల నుండి చాలా సులభంగా బయటపడవచ్చు. అలాగే shani trayodashi రోజు నవగ్రహాలకు ఇరవై ఏడు ప్రదక్షిణలు చేస్తే శని దోషాలన్నీ తొలగిపోతాయి. ఇరవై ఏడు ప్రదక్షిణలు చేస్తూ ఓం శనైశ్చరాయ నమః అనుకోండి. అలా చేస్తే శని దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే shani trayodashi రోజు ఆవుకు నల్ల నువ్వులు బెల్లం కలిపి తినిపిస్తే కూడా శని దోషాల నుండి బయటపడవచ్చు. దీనినే చిమ్మిలి అంటారు. శనివారం ఆవుకు చిమ్మిలి తినిపించిన, shani trayodashi రోజు ఆవుకు చిమ్మిలి తినిపించిన శని దోషాల నుండి సులభంగా బయటపడవచ్చు. అలానే shani trayodashi రోజు ఇంట్లో ఈ ప్రత్యేకమైన దీపాన్ని వెలిగిస్తే శని భగవానుణ్ణి సులభంగా ప్రసన్నం చేసుకోవచ్చు. ఆ దీపం ఎలా వెలిగించాలంటే మీ ఇంట్లో హాల్లో పడమర దిక్కులో బియ్యపు పిండితో ఒక ముగ్గు వేసి ఆ ముగ్గు మీద ఒక మట్టి ప్రమిద ఉంచి ఆ మట్టి ప్రమిదలో ఇంకొక మట్టి ప్రమిద ఉంచి దాంట్లో నువ్వుల నూనె పోసి ఎనిమిది ఒత్తులు విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. ఎవరైతే ఇలా దీపాన్ని వెలిగిస్తారో వారు శని దోషాల నుండి చాలా సులభంగా బయటపడతారు. అలాగే shani trayodashi రోజు నల్ల చీమలకు పంచదార ఆహారంగా వేస్తే చాలా మంచిది. నల్ల కుక్క కనిపిస్తే నల్ల కుక్కకు ఏదైనా ఆహారం వేస్తే చాలా మంచిది.
shani trayodashi సందర్భంగా రావి చెట్టు దగ్గర దీపం పెడితే చాలా మంచిది. shani trayodashi రోజు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టు మొదట్లో నల్ల నువ్వులు కలిపిన నీరు పోయండి. ఆ తరువాత రావి చెట్టు దగ్గర మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఎనిమిది ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. రావి చెట్టు చుట్టూ ఎనిమిది ప్రదక్షిణలు చేయండి. shani trayodashi రోజు రావి చెట్టు దగ్గర ప్రత్యేకంగా ఇలా దీపం పెట్టి ప్రదక్షిణలు చేస్తే శని దోషాల నుండి చాలా సులభంగా బయటపడవచ్చు. shani trayodashi రోజు ఆ మహాశివయ్యకు ప్రత్యేకంగా అభిషేకం చేస్తే శని దోషాలు తొలగిపోతాయి. ఇంట్లో శివలింగం ఉన్నవారు శివలింగానికి నల్ల నువ్వులు పాలల్లో కలిపి ఆ పాలతో అభిషేకం చేయండి. లేదా ఎక్కడైనా దేవాలయంలో అయినా సరే నల్ల నువ్వులు పాలల్లో కలిపి ఆ పాలు శివలింగం మీద పోయండి. shani trayodashi రోజు సాయంత్రం శివుడికి ఇలా అభిషేకం చేస్తే శని దోషాల నుండి చాలా సులభంగా బయటపడవచ్చు. ఇక ఈరోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో చిటికెడు నువ్వులను బకెట్లో వేసుకుని స్నానం చేస్తే జన్మల దరిద్రం పోతుంది. ఎందుకంటే shani trayodashi రోజు ఇలా నల్ల నువ్వులను నీటిలో వేస్తే ఆ నీటికి ఎంతో శక్తి ఉంటుంది. ఆ నీటితో స్నానం చేస్తే శని దోషాలు, దరిద్ర బాధలు పోతాయి. ఆ శని భగవానుడి అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ ఇంట్లో ధనవర్షం కురిసేలా దీవిస్తాడు. చక్కని ఆరోగ్యం వస్తుంది. శనిదేవుడు గర్భంలో ఉండగా ఛాయ ఈశ్వరుని గురించి ఘోర తపస్సు చేసింది. ఉపవాస దీక్ష చేయటం వల్ల కడుపులో ఉన్న బిడ్డ నల్లగా మారిపోయాడు. తల్లి యొక్క తపోశక్తి వల్ల అనేక ఈశ్వర శక్తులు పొందాడు. ఒకసారి సూర్యుడు శనిదేవుణ్ణి చూసి సూర్య తేజస్సు లేని ఈ బిడ్డ తన బిడ్డ కాడని ఛాయను సూర్యుడు అనుమానించి అవమానించాడు. అది విన్న శనిదేవుడు కోపంతో సూర్యుణ్ణి నల్లగా మారిపోవాలని, సూర్యగమనం ఆగిపోవాలని, సూర్యరథం నల్లరంగుగా అయిపోవాలని శపించాడు. అప్పుడు తన తప్పు తెలుసుకున్న సూర్యుడు ఈశ్వరుణ్ణి ప్రార్థించి వేడుకున్నాడు. అప్పుడు ఈశ్వరుడు ప్రత్యక్షమై సూర్యునితో ఇలా చెప్పాడు. శని గర్భంలో ఉండగా ఛాయ ఉపవాస దీక్ష తీసుకోవటం వల్ల శని నల్లగా పుట్టాడని సూర్యునికి చెప్పాడు. ఇక ఈశ్వరుడు శనికి తన శాపాన్ని వెనక్కి తీసుకోమని చెప్పగా అంతటా శని ఈశ్వరుని కోరిక మీద తన శాపాన్ని వెనక్కి తీసుకున్నాడు. అప్పటి నుండి శని సూర్యునిపై పగ పెంచుకుంటాడు. తరువాత శనిదేవుడు ఈశ్వరుని గురించి తపస్సు చేసి ఎన్నో వరాలు పొందాడు. అదేవిధంగా లక్ష్మీదేవి సోదరి అయిన జ్యేష్ఠాదేవి అంటే ఏమనే దరిద్రదేవత అంటారు. జ్యేష్ఠాదేవి శనీశ్వరునికి భార్య. అంటే శని భగవానుడు విష్ణుమూర్తికి తోడలుడు అవుతాడు. అంతేకాదు యమధర్మరాజుకి సోదరుడు, గ్రహాలకు యువరాజు. శనిదేవుణ్ణి దూషించటం సర్వదేవతలను దూషించిన దాంతో సమానం. అదేవిధంగా ఆయన్ని పూజిస్తే దేవతలందర్నీ పూజించిన ఫలితం లభిస్తుంది. ఆంజనేయ స్వామిని పూజించటం వల్ల శని భగవానుడి చేత ఏర్పడే ప్రతికూల ప్రభావాల నుండి ఉపశమనాన్ని పొందవచ్చని శాస్త్రవచనం. అందుకు కారణం రామాయణంలో హనుమంతుడు రావణుడి బారి నుండి తనను రక్షించినందుకు కృతజ్ఞతగా ఎవరైతే ఆంజనేయ స్వామిని ప్రార్థిస్తారు, ముఖ్యంగా శనివారాల్లో పూజిస్తారు, వారు శనిగ్రహం యొక్క వ్యతిరేక ఫలితాల నుండి విముక్తి పొందుతారని శనిదేవుడు హనుమంతుడికి ప్రమాణం చేశాడు. అసలు shani trayodashi ఎలా వాడుకలోకి వచ్చింది? ఆ రోజు శనిదేవుణ్ణి పూజిస్తే మనకు ఎందుకు మంచి జరుగుతుందో తెలుసుకుందాం. సృష్టి స్థితిలయకారకుడు ఈశ్వరుడు. అలాంటి ఈశ్వరుడే శని ప్రభావానికి లోనయ్యాడు. ఇక సామాన్యులైన మానవులు శని ప్రభావం వల్ల ఎంత ఇబ్బందులు పడతారోనని ఆలోచించిన ఈశ్వరుడు శనితో ఇలా అంటాడు, శనిదేవా, ఈ రోజు నుండి నీవు నా పేరును కూడా కలుపుకొని శనీశ్వరుడు అనే పేరుతో పిలువబడతావు. ఈ రోజు shani trayodashi కావున ఈ shani trayodashi రోజు నీ వల్ల ఇబ్బందులు పడుతున్నవారు నీకిష్టమైన నువ్వుల నూనె, నల్ల నువ్వులు, నీలపు శంఖపుష్పాలు, నల్లని వస్త్రంతో నిన్ను ఎవరైతే అర్చించి ఆరాధిస్తారో వారికి నీ వల్ల ఏర్పడిన అనారోగ్యం, మృత్యుభయం పోయి ఆరోగ్యం చేకూరగలదు అని వరం ఇస్తున్నానని శనిదేవుడికి ఈశ్వరుడు చెప్పాడు. అంతేకాదు, ప్రతి ఒక్కరూ shani trayodashi రోజు శనిదేవుణ్ణి ఆరాధిస్తే వారికి ఉన్న అన్ని బాధలు పోతాయి. శనివారం త్రయోదశి తిథి వస్తే shani trayodashi అంటారు. ఈ రోజు శనిదేవుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేసిన, ఆ స్వామికి ఇష్టమైన నువ్వులు, నల్లని వస్త్రం లాంటివి దానం చేసిన శని ప్రసన్నుడవుతాడని, ఏలినాటి శని, అర్ధాష్టమ శని బాధల నుండి ఉపశమనం లభిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. శనిదేవుడికి అత్యంత ప్రీతికరమైన రోజు shani trayodashi. ఈ రోజు శనిదేవుడికి శంఖపుష్పాలను అర్పిస్తే సకల దోషాలు తొలగి ఐశ్వర్యం కలిగేలా దీవిస్తాడు. ఈ రోజు కాకికి అన్నం పెట్టడం చాలా మంచిది. ఎందుకంటే శనిదేవుని వాహనమైన కాకికి అన్నం పెడితే ఆ శనిదేవుడు సంతోషించి సకల ఐశ్వర్యాలు కలిగిస్తాడు. ఈ రోజు ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఈ రోజు ఎవరి వద్ద నుంచైనా ఇనుము, ఉప్పు, నువ్వులు, నువ్వుల నూనె చేతితో తీసుకోకుండా ఉండాలి. మరి మేము నువ్వులు, నువ్వుల నూనె దానం ఇస్తే ఎవరు తీసుకుంటారనే సందేహం రావచ్చు. వాటిని దానం తీసుకునే శక్తి కొందరికే ఉంటుంది. ఆ విషయం తెలియాలంటే మీకు దగ్గరలో గుడిలో పండితుణ్ణి అడిగితే వారి వివరాలు ఇస్తారు. వారికి నువ్వులను దానం చేయవచ్చు. అంతేకాని ఈ రోజు పొరపాటును కూడా మీరు ఎవరి దగ్గర నుండైనా ఇనుము, ఉప్పు, నువ్వులు, నువ్వుల నూనెను చేతితో తీసుకోకుండా జాగ్రత్త పడాలి.